చిత్తూరు జిల్లా కుప్పంలోని స్థానిక ప్రభుత్వ ఇంటిగ్రేటెడ్ ఆఫీసు కాంప్లెక్స్లోని సోమవారం కుప్పం ఆర్డీఓ, కుప్పం ఎన్నికల రిటర్నింగ్ అధికారి శ్రీనివాసులు ఆధ్వర్యంలో రాజకీయ పక్షాల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కుప్పం ఆర్డీఓ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలకు ఇదివరకు జరిగిన పోలింగ్కు సంబంధం జూన్ నాలుగున జిల్లా కేంద్రం చిత్తూరులోని జరిగే ఓట్ల లెక్కింపు కార్యక్రమం ప్రశాంత వాతావరణంలో జరిగేలా రాజకీయ పక్షాలు సహకరించాలని కోరారు. జూన్ నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది నుండి పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు ప్రక్రియ మొదలవుతుందని, కౌంటింగ్ ఏజెంట్లుగా ఉన్నవారు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల కల్లా కౌంటింగ్ కేంద్రానికి చేరుకోవాలన్నారు. ఆయా పార్టీల తరపున కౌంటింగ్ ఏజెంట్ల కోసం దరఖాస్తు చేసుకుంటే తాము వారికి తగు గుర్తింపు పత్రాలు అందజేస్తామన్నారు. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు అనంతరం ఈవీఎం మిషన్లో ఓట్లను లెక్కించడం జరుగుతుందని, ఓట్ల లెక్కింపు కేంద్రాల్లో సెల్ ఫోన్లను అనుమతించేది లేదని స్పష్టం చేశారు. మొత్తం పద్దెనిమిది రౌండ్లలో మేరకు కౌంటింగ్ ఉంటుందని అన్నారు. ఈ సమావేశంలోని కుప్పం తహసీల్దార్ Harikumar, Kuppam urban circle inspector N V Ramana, Kuppam S I Subbareddy, రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
కూడా మనకు లాస్ట్ ఫైనల్ ఘట్టంగా భావిస్తున్నాము. సో దీనికి కూడా అందరు కావా మనమంతా ప్రశాంతంగా కుప్పంలో ఎలక్షన్స్, ఓటింగు తర్వాత ప్రతిదీ మీరు చూస్తూనే ఉన్నారు, అన్నీ పీస్ఫుల్గానే ఉన్నాయి. ఇది కూడా కౌంటింగ్ టైంలో కూడా ప్రతి ఒక్కరూ సంయమనం పాటించి ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా మీరందరూ సహకరించాలని చెప్పి, ఎందుకంటే క్రిమినల్ కేసులన్నీ పెట్టుకుంటా పోతా ఉంటే అది ఒక చెడ్డ పేరు వస్తుంది. రేపొద్దున ఆఫీసర్లు ఉంటారు పోతారు కానీ బట్ రికార్డ్ అట్లే పెండింగ్ పడిపోతుంది. చూసుకునే వాళ్ళు కూడా పలానా కుప్పంలో వీటి కేసులు రిజిస్టర్ అయినాయి, ఇంతమంది పైన ఇది ఉన్నదని చెప్పి అటు చెడ్డ పేరు రాకోకుండా వేరే అదర్ కాన్స్టిట్యున్సీతో పోల్చుకుంటే కుప్పం బాగా జరిగిందనే ఉద్దేశంతో మీరందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.